ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మంచిది. దేవుడు మనకి మంచి వాతావరణం, మంచి కృపను దేవుడిచ్చాడు. ఎందుకంటే అమెరికాలో చూసారా ఎంత భయంకరమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు తాండవిస్తూ ఉన్నాయో. ఏదైనప్పటికీ ఆయన కృప మనకు దొరికింది. మీరు కూడా జాగ్రత్తగా గమనించండి. ప్రతిరోజు అనుదిన ప్రార్థన కార్యక్రమం ఇవ్వడానికి ఎంతో ప్రయాసపడితే ఆ లేఖనాల వాక్యము మీ ఎదుటికి వస్తూ ఉంది. హృదయం బిడ్డలారా, అయినప్పటికీ నినివే పట్టణస్థులు చెప్పినప్పుడు విన్నారు, సొదొమ గొమొర్రాలు వినకుండానే మరణమైపోయారు. ఈరోజు నేను చెప్పదలసింది ఏంటో తెలుసా? మీరు వినినను వినకపోయినను ఈ యొక్క లైవ్ లేదా ఈ యొక్క అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని మీరు చూడనను చూడకపోయినను దేవుడిచ్చిన భారాన్ని బట్టి ప్రకటిస్తూ ఉన్నాం. పేరు కోసం కాదండి, ప్రఖ్యాతి కోసం కాదు, ప్రభు మాకిచ్చిన భారాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఇకనైనా వాక్యాన్ని విని నీ జీవితాన్ని కట్టుకో. మధ్యలోనే నరకానికి వెళ్ళేవాడిగా, మధ్యలోనే సాతానికి స్నేహితుడు అయ్యేవాడిగా ఉండక ఓ ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తామని రోజు మేమేం చేస్తున్నామంటే చక్కటి ఆ వర్తమానాలు, దివ్యమైన వర్తమానాలు పంపిస్తూ ఉన్నాం. చెల్లి, అక్క, అన్నయ్య, తమ్ముడు, సేవకుడిగా మీ మేలు కోరి మీరు దీవించబడాలని, మీరు ఆశీర్వదించబడాలని, మీ ప్రవర్తన అంతటిని మార్చుకోవాలని ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నము మీ జీవితాల్లో సఫలమవునుగాక. చూడండి, భక్తులు ఎలా చెప్తున్నారు. యెషయా గ్రంథం 50 అధ్యాయము 7వ వచనం, ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ చక్కని మాట చెప్తూ ఉన్నాడు. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. చక్కని మాట. సహాయం నాకు అందట్లేదు, సహాయం నాకు అందట్లేదని కలవరపడుతున్నటువంటి వారికి ఈ మాట చాలా ఆశీర్వాదకరమైన మాట. ఆయన నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడను, సిగ్గుపడలేదు.
నువ్వు చెప్పగలుగుతావు మాట? అయ్యగారండి అప్పు ఉంది, కట్టాలి, అప్పులోళ్ళు వస్తున్నారు, పరిస్థితి ఏమైందో అని కలవరపడుతున్నావేమో. దేవుడు నాకు సహాయం చేస్తాడు కనుక నేను సిగ్గుపడలేదు. చూసారా, రాజుల గ్రంథంలో విధవరాలు అంటది, తన పిల్లల్ని పనివారు ఎత్తుకెళ్తుంటే దేవుడు సహాయం చేయడేమని కలవరపడలా, దేవుడు సహాయం చేయగలడు కనుక నేను సిగ్గుపడను, సిగ్గుపడలేదు. ఎందుకంటే ఆమె జీవితంలో ఆకాశం నుండి నూనె వచ్చి ఖాళీ కుండలన్నీ నింపింది. అలాగే ఈ దినాన దేని కొరకైతే, ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ ఎదురు చూస్తున్న సహాయమును నీవు పొందుకోబోతున్నావు. అందుకు నీవు సిగ్గుపడనవసరం లేదు. ఎందుకంటే నీ దేవుడు ఆరాధించే యేసు ప్రభువారు నిన్ను సిగ్గుపరిచేవారు కాదు. ఈ మాట అర్థమవుతుందా తమ్ముడా? పరీక్షలు అన్నింటిలో కూడా, జీవితంలో, పొలాల్లో, స్థలాల్లో, అన్నింటిలో నువ్వు సహాయం అడుగు, ఆయన సహాయం చేస్తాడు, నిన్ను సిగ్గుపరిచేవాడు కాదు. కనుక సిగ్గుపరచని దేవుణ్ణి కలిగి ఉన్నందుకు స్తుతులు చెల్లించి ఉదయం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఉదయకాల సమయంలో మాకు ఎక్కడా కూడా గాడి తప్పిపోకుండా ఉండాలని మమ్మల్ని ప్రేమించి వర్తమానాలు అందిస్తూ ఉన్నారు. ఈ వర్తమానం మా జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా సహాయం చేయి. కుటుంబాన్ని, బిడ్డలను దీవించమని, రేపటి ప్రయాణంలో దేవా ఇదిగో ఉదయకాలం నుంచి రాత్రి వరకు వెళ్తున్నటువంటి ప్రతి పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.